హాయ్ అండి, welcome to my channel. NTR Bharosa pension scheme కింద దివ్యాంగులకి 6,000, 15,000 రూపాయలు పెన్షన్ అందజేస్తూ ఉన్నారు కదా. అందులో భాగంగానే ఏవైతే బోగస్ పెన్షన్లు ఉన్నాయో, అంటే ఫేక్ సదరం సర్టిఫికేట్లు ఉన్నాయో వాళ్ళకి ఒక డేట్ అనౌన్స్ చేసి వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేశారు కదా. దానికి సంబంధించి రేపటి నుంచి సచివాలయాల్లో వెరిఫికేషన్ చేసిన పెన్షనర్లకి కొత్తగా సదరం సర్టిఫికేట్లని ఇష్యూ చేస్తారు. ప్రజెంట్ ఎవరైతే వికలాంగులు పెన్షన్ తీసుకుంటా ఉన్నారో వాళ్ళకి వెరిఫికేషన్ జరిగిందో అలాంటి వాళ్ళకి ఫేక్ సర్టిఫికెట్లు అయితే వాటిని తొలగిస్తారు. 40% కంటే పైన ఉండే వాళ్ళకి కంటిన్యూ చేస్తారు. ఇంకా వెరిఫికేషన్ కంప్లీట్ కాకుండా ఉండే వాళ్ళకి అక్టోబర్ వరకు వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. అలాగే రేపటి నుంచి సచివాలయాల్లో వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి సదరం సర్టిఫికెట్లని ఫ్రీగా జారీ చేస్తారు. ఇప్పటి వరకు 90% వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయ్యింది. ఇంకా 10% మాత్రమే మిగిలింది. వాటికి సంబంధించి కొత్త సర్టిఫికెట్లను జారీ చేసేదానికి అర్హతలు ఏమేమి ఉండాలంటే, 6,000 రూపాయలు పెన్షన్ తీసుకునే పెన్షనర్లకి 40% వికలాంగత్వం అనేది కంపల్సరీగా ఉండాలి. 15,000 రూపాయలు పెన్షన్ తీసుకునే పెన్షనర్లకి 85% పైన వికలాంగత్వం ఉండాలి. అలాగే ఎవరైతే వికలాంగుల స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకి అకౌంట్కి అయితే అమౌంట్ వేస్తారు. ఈ అకౌంట్కి అమౌంట్ వేసేదానికి ఏమేమి అవసరమవుతాయంటే సదరం ID, Aadhaar card, ration card, bank passbook, అలాగే ఒక ఫోటో, మెడికల్ సర్టిఫికేట్లు అనేవి ఉండాలి.